హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే పెన్షన్దారులకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి నేరుగా వారి ఖాతాలో అయితే పడబోతున్నాయండి. ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఏ రోజు నుంచి చేసుకోవాలని అనే విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. చాలామంది మన ఆసరా పెన్షన్దారులు మన ఛానల్లో వీడియో అయితే వీడియోస్ అయితే చూస్తున్నారని కొంచెం లైక్ చేయడం మర్చిపోతున్నారంటే లైక్ చేసేయండి. అలాగే మీకు ఈ నెల సంబంధించిన పెన్షన్ ఎంతవరకు అయితే వస్తుంది, అలాగే ఏ రోజున వస్తుంది అనే విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. సో ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే ఇరవై రెండో తారీఖు మనకైతే బుధవారం. మనకి ఈరోజు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా, హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మనకైతే డబ్బులు పొందేళ్ళ సంఖ్య చూసుకుంటే మొత్తంగా అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే దాదాపు ఒక మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో మూడు లక్షల మందికి ఒక్కొక్కరికి మనకి నాలుగు వేల రూపాయలు యావరేజ్ చేసుకున్నా సరే మన ప్రభుత్వం దగ్గర చాలా వరకు అయితే నిధులు అయితే అవుతుంది. సో దానికోసం ఇన్ని రోజులైతే ఎదురైతే చూపించారట. ఇప్పుడు వచ్చేసి మనకైతే ప్రతి నెలకు సంబంధించిన డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి వికలాంగులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి. అది కూడా ఏ రోజు నుంచి అంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో కొత్తగా అప్లై ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఒక ఈ నాలుగు ఐదు రోజుల్లో మీరైతే పూర్తిగా అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఫిబ్రవరి నెల నుంచి కూడా మీకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఒక్కసారి మీకు రివ్యూ కంప్లీట్ అయిపోతే మీకు రావాల్సిన డబ్బులు అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న తర్వాత కూడా డబ్బులు రాలేదంటే మీ అప్లికేషన్లో ఎలాంటి ప్రాబ్లం ఉంటే మాత్రం మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది, మీకు డబ్బులు అనేది రాదు అండి. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుందండి. ఓకేనా. So thank you for watching friends. Jai Hind.